అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. మనకు సమయస్ఫూర్తి ఉండాలే గాని, సందర్భానికి తగిన విషయ జ్ఞానం ఉండాలే కానీ, అవతల వారు కాదు అని అన్న విషయాన్ని కూడా వారి చేత మనం అవును అని అనిపించవచ్చు. అలాగే వారు చెయ్యము అని అనిపించిన పనిని కూడా మనం చేయించవచ్చు వారి చేత. అది కూడా నొప్పింపక తానవ్వక అని అన్నట్లుగా వారిని నొప్పించకుండా మనము నొచ్చుకోకుండా ఆ పనిని వారి చేత చేయించవచ్చు అనే విషయాన్ని ఈరోజు మనం చెప్పుకునే ఒక శ్లోకం నిరూపణ చేస్తోంది. శ్లోకం ఏమిటో తెలుసుకునే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఆలస్యం చేయకుండా ఈ శ్లోకం ఎలా పుట్టింది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ శ్లోకం పుట్టడానికి ఒక సన్నివేశం ఆధారం. ఏమిటా సన్నివేశం అని అంటే, ఒకానొక ఊరిలో ఒక పెద్ద ఆయన ఉండేవారు. ఆయన పరమ విష్ణు భక్తుడు. విష్ణు అంటే పంచప్రాణాలు ఆయనకి. అంతేకాదు శివద్వేషి కూడా ఆయన. కాబట్టి శివనామాన్ని చెయ్యనే చెయ్యరు. ఈ విషయం ఆ ఊరంతా తెలుసు, తెలియని వారంటూ ఎవరూ లేరు. ఇటువంటి ఈ పెద్ద ఆయన ఒకానొక రోజు ఒక కవిగారితో మాట్లాడడం తటస్థించింది. కవిగారితో ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్తూ చెప్తూ చివరిలో ఒక అభ్యర్థన చేశారు. కవిగారు, మీరు ఆసువుగా మంచి మంచి పద్యాలను శ్లోకాలను చెప్పగలరు కదా, కాబట్టి నా కోసం ఒక క్రొత్త విష్ణు స్తుతిని చేసి నాకు ఇవ్వండి, నేను రోజూ దాన్ని చదువుకుంటాను ఆనందంగా అని అన్నారు. అంటే కవిగారికి ఆయన ఉద్దేశ్యం అర్థమైంది. విష్ణు భక్తుడు గనక ఒక విష్ణువుకు సంబంధించిన శ్లోకాన్ని క్రొత్తగా ఈయన రచన చేసి ఇస్తే చక్కగా దాన్ని ప్రతిరోజు ఆయన చదువుకుంటారు, నెమరు వేసుకుంటారు, ఆనందపడదాము అని వారి ఉద్దేశ్యం అని ఈ విషయం కవిగారికి అర్థమైంది. కాకపోతే మరి కవిగారు ఈయన శివకేశవ అభేదాన్ని పాటించే ఆయన ఈ కవిగారు. అంటే శివుడికి విష్ణువుకి భేదం లేదు, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అని త్రికరణ శుద్ధిగా నమ్మిన ఆయన ఈ కవిగారు. మరి ఇలాంటి ఆయన ఒక శివద్వేషికి కేవలం విష్ణు స్తుతిని మాత్రమే ఎలా ఇవ్వాలి అని ఆలోచనలో పడ్డారు. అంటే శివకేశవుల అభేదాన్ని శ్లోకంలో చూపించేలాగా ఉంటే బాగుంటుంది అని అనిపించింది ఆ కవిగారికి. అనిపించి సరే అయితే చెప్తాను చూసుకోండి అని చెప్పి ఓ శ్లోకాన్ని అప్పటికప్పుడు రచన చేసి ఇచ్చారట. శ్లోకం ఏమిటి అంటే, గవీశపాత్రో నగజార్తిహారీ కుమారతాతః శశిఖండమౌళిః లంకేశ సంపూజిత పాదపద్మః పాయాదనాదిః పరమేశ్వరో నః.
ఇది శ్లోకం. ఈ శ్లోకాన్ని కాస్త పరిశీలనగా ఎవరు చూసినా సరే ఇది విష్ణు సంబంధమైనదా శివ సంబంధమైనదా అని చెప్పేయగలుగుతారు. శ్లోకంలో చెప్పబడిన ఒక్కొక్క పదాన్ని ఒక్కొక్క పదాన్ని ఆలోచించేద్దాం. మొదటగా గవీస పాత్రో. గవీశ అంటే గవాం ఈశః, ఆవులకు రాజు, ఆవులకు ప్రభువు అని అంటే ఎద్దు అని అర్థం. గవీశ పాత్ర ఎద్దును వాహనంగా కలిగినవాడు ఎవరు? పరమశివుడు. గవీశ పాత్రో. రెండవది నగజార్తిహారి. నగజ, నగము అంటే కొండ, జ అంటే పుట్టినది, నగజ అంటే కొండ కూతురు, అంటే హిమవత్ పర్వతరాజు పుత్రిక పార్వతీదేవి. అలాంటి పార్వతీదేవి యొక్క ఆర్తిని హరించినవాడు అంటే ఆమె యొక్క బాధను తీర్చినవాడు నగజార్తిహారి. మరి తపస్సు చేసి పరమశివుణ్ణి భర్తగా పొందాలని కఠోరమైన తపస్సు చేసిన ఆ పార్వతీదేవి యొక్క బాధను పోగొట్టిన ఆయన గనక నగజార్తిహారి. నగజ ఆర్తి హారి, పార్వతీదేవి యొక్క ఆర్తి బాధను హారి పోగొట్టిన ఆయన అంటే పరమశివుడే వస్తున్నాడు. కుమారతాతః, కుమారుడు అంటే షణ్ముఖుడు అని అర్థం. తాతః అనే పదానికి సంస్కృతంలో తాత అనే శబ్దానికి తండ్రి అని అర్థం. కుమారతాతః షణ్ముఖుని యొక్క తండ్రి, కుమారస్వామి యొక్క తండ్రి ఎవరు? మళ్ళీ పరమశివుడే కనిపిస్తున్నాడు ఇక్కడ కూడా. కుమారతాతః శశిఖండమౌళిః. శశిఖండము, శశి అంటే చంద్రుడు, ఖండము అంటే చంద్రుని యొక్క భాగాన్ని మౌళిహి దానిని తల మీద ధరించినటువంటి వాడు శశిఖండ మౌళిహి అంటే చంద్రశేఖరుడు. ఇక్కడ కూడా మళ్ళీ పరమశివుడే కనిపిస్తున్నాడు. కుమారతాతః శశిఖండ మౌళిహి. ఆ తరువాత ఇంకా ఏమంటున్నారు? లంకేశ సంపూజిత పాదపద్మః. లంక ఈశ, లంక యొక్క ఈశుడు అంటే ప్రభువు, రాజు. లంకకి ప్రభువు ఎవరు? రావణాసురుడు. లంకేశ సంపూజిత పాదపద్మః, రావణాసురుని చేత పూజింపబడిన పాదపద్మములు కలిగినవాడు అంటే అక్కడ కూడా మళ్ళీ పరమశివుడే వచ్చి కూర్చున్నాడు. లంకేశ సంపూజిత పాదపద్మః పాయాత్ అనాదిహి. అనాదిహి ఆది అంటూ లేనివాడు, ఆద్యంతరహితుడైన ఆ పరమేశ్వరుడు, ఆ భగవానుడు పాయాత్ మనల్ని రక్షించుగాక. పరమేశ్వరో నహ, నహ మనలను ఆ పరమేశ్వరుడు పాయాత్ రక్షించుగాక అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఇది శ్లోకం అంతా కూడా మనకి శివస్థుతిలాగానే కనిపిస్తుంది. ఆ పెద్ద ఆయనకి చాలా కోపం వచ్చింది. చాలా కోపం వచ్చి, నేను ఒక విష్ణు స్థుతిని మిమ్మల్ని అడిగితే ప్రత్యేకంగా నాకు శివుడు అంటే ఇష్టం ఉండదని తెలిసి కూడా మీరు ఒక శివస్థుతిని నాకు అందిస్తారా అని కోపగించుకున్నారా పెద్ద ఆయన. అప్పుడు ఈ కవిగారు సమాధానం చెప్తున్నారు, అయ్యా మీరు కోపగించుకోకండి, ఇది పూర్తిగా విష్ణు సంబంధమైన శ్లోకమే.
ఇది విష్ణువుని స్తుతిస్తూ చేసిన శ్లోకమే, కావాలంటే నేను అర్థం చెప్తాను చూడండి అని అర్థం చెప్పడం మొదలుపెట్టారు. ఎలా మొదలుపెట్టారు అంటే నాలుగవ పాదంలో పాయాత్ అనాదిహి. అనాదిహి అంటే ఆదిమ అక్షరాన్ని తీసేసి గనక మనం ఈ శ్లోకాన్ని చూస్తే అప్పుడు వచ్చేటువంటి ఆ భగవానుడు మనల్ని అందరినీ రక్షించుగాక. అనాదిహి ప్రతి దాంట్లో కూడా అంటే ప్రతి విశేషణంలో కూడా మొదటి అక్షరాన్ని, ఆదిమ అక్షరాన్ని తీసేయండి. తీసేసి అప్పుడు ఈ పద్యాన్ని, శ్లోకాన్ని అర్థం చేసుకోండి, ఇది పూర్తిగా విష్ణుస్తుతే అని చెప్తున్నారు కవిగారు. అలా ఆలోచన చేస్తే ఈ శ్లోకం యొక్క అర్థం ఏమవుతుందంటే, మొదటిగా గవీస పాత్ర. మామూలుగా అయితే గవాం ఈశః అంటే గోవులకు రాజు, అంటే ఎద్దు, ఎద్దును వాహనంగా కలిగిన వాడు పరమశివుడు అని మీకు పైకి కనిపిస్తూ ఉన్న అర్థం. నేనేం చెప్తున్నాను, అందులో మొదటి అక్షరాన్ని తీసేయమని చెప్తున్నా. వీష పాత్ర, విహి అంటే పక్షి అని అర్థం. వీణాం ఈశః పక్షులకు రాజు ఎవరు? గరుత్మంతుడు. అలాంటి గరుత్మంతుణ్ణి వాహనంగా కలిగిన వాడు అంటే పరమశివుడు కాదు, మీరు అనుకున్నట్లుగా ఇక్కడ విష్ణుమూర్తే. కాబట్టి గవీశ పాత్ర. తరువాత నగజార్తిహారి, ఇక్కడ కూడా అంతే, మొదటి అక్షరాన్ని తీసేయండి. గజార్తిహారి, గజేంద్ర మోక్షణం చేసిన స్వామి, గజము యొక్క బాధను తీర్చిన స్వామి, గజ ఆర్తిహారి, ఏనుగు యొక్క బాధను పోగొట్టిన ఆయన అంటే సాక్షాత్తు ఆ మహావిష్ణువే కదా. కాబట్టి నగజార్తిహారి అన్నది కూడా విష్ణువుకు సంబంధించినదే. ఎప్పుడు? అది అనాదిహి అయితే, అంటే మొదటి అక్షరాన్ని తీసేస్తే మాత్రమే. తరువాత కుమార తాతః, ఇక్కడ కూడా మొదటి అక్షరాన్ని తీసేయండి, మారతాతః అని వస్తుంది. మారుడు అంటే మన్మథుడు అని అర్థం. మదనో మన్మథో మారః ప్రద్యుమ్నో మీనకేతనః అని అమరంలో మన్మథుడుకున్న పేర్లు. అందులో మారుడు అంటే మన్మథుడు అని అర్థం. మార తాతః, తాతః అనే శబ్దానికి ఇందాక మనం చెప్పుకున్నట్లుగా సంస్కృతంలో తాత అని అంటే తండ్రి అని అర్థం. అంటే మన్మధుని యొక్క తండ్రి. అలా ఆలోచిస్తే ఇక్కడ ఉన్నది శ్రీ మహావిష్ణువే. కుమార తాతః శశిఖండమౌళిః, ఇక్కడ కూడా మొదటి అక్షరాన్ని తీసేస్తే శిఖండమౌళిః అంటే నెమలి పింఛాన్ని శిరస్సు మీద ధరించిన ఆయన, మరి ఆయన శ్రీ మహావిష్ణువే కదా. శశిఖండమౌళిః. తరువాత లంకేశ సంపూజిత పాదపద్మః, ఇక్కడ కూడా మొదటి అక్షరాన్ని తీసేయండి. కేశ సంపూజిత పాదపద్మః. కేశ అంటే క ఈశ సంపూజిత, క అంటే బ్రహ్మ అని అర్థం, ఈశ అంటే శివుడు అని అర్థం.
కేశ, కా ప్లస్ ఈశ కేశ, కేశ సంపూజిత బ్రహ్మగారి చేత శివుని చేత నమస్కరింపబడిన పాదపద్మములు కలిగినవాడు. అంటే దాని అర్థం బ్రహ్మాది దేవతలు పరమశివుడు ఆయన పాదాలకు నమస్కరిస్తారు అని అర్థం. కేశ సంపూజిత పాదపద్మ, బ్రహ్మగారి చేత అలాగే పరమశివుని చేత పాద నమస్కారాలు అందుకుంటున్నవాడు మరి శ్రీ మహావిష్ణువు కాక ఇంకెవరు? అలాంటి శ్రీ మహావిష్ణువు పాయాత్ అనాదిహి, అనాదిహి అంటే ఆద్యంతరహితుడైన ఆ పరమాత్మ పరమేశ్వరో నః, పరమేశ్వరః అని అన్నప్పుడు ఇక్కడ కూడా ఒక అక్షరాన్ని తీసేయండి, రమేశ్వరః. రమేశ్వరుడు అంటే రమాయాహ ఈశ్వరః, రమ అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి యొక్క ఈశ్వరః భర్త రమేశ్వరః. అలాంటి శ్రీ మహావిష్ణువు పాయాత్ నః మనల్ని అందరినీ కూడా రక్షించాలి అని నేను అచ్చంగా విష్ణుస్తుతినే చెప్పాను మీకు అని చెప్పారు ఈ కవిగారు. ఇలా ఈ భావాన్ని వినగానే ఆ పెద్ద ఆయనకి చాలా ఆనందం కలిగింది. ఇది విష్ణుస్తుతి కాదు అని చెప్పడానికి ఆయనకి నోరు రాలేదు. పైగా ఇక్కడ ఆయనకి నచ్చేలాగా ఇంకొక వాక్యం కూడా చెప్పారు కవిగారు. ఏమని అంటే, క ఈశ సంపూజిత, పరమశివుడు కూడా విష్ణుమూర్తి పాదాలను పట్టుకున్నాడు అని చెప్పుకుంటే ఒక విష్ణు భక్తుడికి అది ఇంకా గొప్పగా ఉంటుంది కదా. అందువలన ఆ పెద్ద ఆయన కూడా చాలా సంతోషించారు. రోజూ చేసుకోవడానికి వీలుగా నాకు ఒక క్రొత్త విష్ణు స్తుతిని ఇవ్వమని కదా ఆయన అడిగారు. మరి కవిగారు ఇంత మంచి శ్లోకాన్ని అందించిన తర్వాత ఆయన దాన్ని రోజు పారాయణ చేసుకోకుండా ఎలా ఉంటారు? రోజు ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకుంటూనే ఉంటారు, ఆనందిస్తూనే ఉంటారు. ఆ ఆనందించడానికి గల ప్రత్యేక కారణం మనం చెప్పుకున్నాం. పరమశివుడు కూడా నా విష్ణుమూర్తి పాదాలను పట్టుకున్నాడు అనే ఆనందంతో ఆయన ఈ శ్లోకాన్ని ప్రతిరోజు చదువుకుంటారు. ఇది మనం వీడియో మొదట్లో మాట్లాడుకున్న మాట. మన దగ్గర ప్రతిభ ఉండాలి, సమయస్ఫూర్తి ఉండాలి, కానీ అవతలి వారు కాదు అని అన్న విషయాన్ని కూడా మనం అవును అని అనిపించవచ్చు వారి చేత. ఇది విష్ణుస్తుతి కాదు అని అన్నారు పెద్ద ఆయన, కానీ అర్థం అంతా చెప్పిన తర్వాత అవును ఇది విష్ణుస్తుతే అని పెద్ద ఆయన కూడా ఒప్పుకున్నారు. అలాగే వారు చేయము అన్న పనిని మనం చేయించవచ్చు అని చెప్పుకున్నాం. ఆయన శివనామస్మరణ చేయరు, ఆ విషయం అందరికీ తెలిసిందే. అలాంటి ఆయన చేత కవిగారు చాలా చమత్కారంగా సమయస్ఫూర్తితో, ఆయన ప్రతిభతో, ఆయనకున్న శబ్ద సంపదతో ఆయన చేత శివస్థుతి కూడా చేయించారు. అది కూడా నొప్పింపక తానొవ్వక అని అన్నట్లుగా ఆ పెద్ద ఆయన బాధపడలేదు, అలాగే ఈ కవిగారు కూడా బాధపడకుండా చక్కగా అక్కడ రచన జరిగింది, వారిరువురు ఆనందించారు. ఇలా మనం మన జీవితంలో కూడా ఇలా ఆలోచించగలిగితే, సమయస్ఫూర్తితో ఆలోచిస్తూ మంచి విషయ పరిజ్ఞానాన్ని కలిగి ఉంటే చాలా సమస్యల్ని, చిక్కుముడుల్ని మనం మనంతట మనమే సునాయాసంగా తీసేసుకోగలుగుతాము, వాటి నుంచి బయటపడగలుగుతాము అని ఈ శ్లోకం మనకి ఒక ఉదాహరణగా నిలుస్తుంది. శ్లోకాన్ని మరొకసారి చూద్దాం. గవీశ పాత్రో నగజార్తిహారీ కుమారతాతః శశిఖండమౌళిః లంకేశ సంపూజిత పాద పద్మః పాయాదనాదిః పరమేశ్వరో నః. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.